ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. కిష్కింధా కాండంలో ఉన్నాము. ఈరోజు లక్ష్మణుడు కుపితుడైనందుకు సుగ్రీవుడు ఆందోళన పడుట అనే అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. లక్ష్మణుడు కుపితుడైనట్లు మంత్రుల సమక్షమున అంగదుడు చెప్పగా విని సుగ్రీవుడు భయముతో ఆసనము నుండి దిగ్గున లేచెను. సుగ్రీవుడు కర్తవ్యమును బాగా ఆలోచింపగలవాడు కనుక అతడు శ్రీరాముని ఔన్నత్యమును తన అల్పత్వమును గ్రహించెను. మంత్రాంగమును బాగా ఎరిగి దానిని చక్కగా నడుపటలో సమర్థులైన మంత్రులతో అతడు ఇట్లు నుడివెను. నేను శ్రీరాముని తమ్ముడైన లక్ష్మణస్వామిని గూర్చి ఎప్పుడూ పరుషముగా మాట్లాడి ఉండలేదు. ఆయనకు కించిత్తైనను అపకారము చేసి ఎరుగను. ఇప్పుడు ఆ మహాత్ముడు నాపై క్రుద్ధుడు అగుటకు కారణమేమిటి? కుటిలాత్ములు నా శత్రువులు నాలో దోషములను వెతికేటి వారు లేనిపోనివి కల్పించి లక్ష్మణునితో చెప్పియుండవచ్చును. మంత్రులారా, మీ బుద్ధి బలము మేరకు యుక్తియుక్తముగా ఆలోచించి లక్ష్మణుని మనస్సులోని ఆంతర్యమును గుర్తించండి. అప్పుడు అతని కోపకారణము వాస్తవముగా తెలియగలదు. నాకు రాముని వలన గాని లక్ష్మణుని వలన గాని ఎట్టి భయము లేదు కదా. కానీ మిత్రుని అకారణ కోపము నాలో ఆందోళనను కలిగించుచున్నది. మిత్రుణ్ణి సంపాదించుకొనుట సులభమే, కానీ ఆ మైత్రిని నిలుపుకొనుట మాత్రము చాలా కష్టము. ఏలనన చిత్తములు చంచలములు కావున ఏ చిన్న సంఘటన వలనైనను ఆ మైత్రి దెబ్బ తినవచ్చును. మహాత్ముడైన శ్రీరాముడు నాకు మహోపకారం చేసి ఉన్నాడు. అంటే ఆ ప్రభువు వాలిని వధించి నన్ను కిష్కింధకు రాజును గావించినాడు. ఆయన వలననే నా భార్య నాకు దక్కినది, అద్భుతమైన సుఖములు అమరినవి. అట్టి సత్పురుషునకు ఏ చిన్న ప్రత్యుపకారమును చేయలేకపోవచున్నాను. అందువలననే ఆ స్వామి అన్న భయము అగుచున్నది. సుగ్రీవుడు ఇట్లు పలికిన పిమ్మట వానరులలో ప్రముఖుడైన హనుమంతుడు మంత్రులందరూ వినుచూ ఉండగా సుగ్రీవుని ముందు తన ఆలోచనలను ఇట్లు ప్రకటించెను. ఓ వానరరాజా, ఆ రామచంద్ర ప్రభువు చెలిమితో నీకు వనర్చిన గొప్ప ఉపకారము ఎంతయూ మేలైనది, ఎన్నడూనూ మర్చిపోరానిది. అది ఇప్పుడు నీ మనస్సులో మెదలుచుండుట ఏ విధముగాను ఆశ్చర్యకరము కాదు. మహావీరుడైన శ్రీరాముడు లోక అపవాదము వచ్చునేయేమో అని భయపడక నీకు ప్రీతిని గూర్చుటకై ఇంద్రుని అంతటి పరాక్రమశాలి అయిన వాలిని హతమార్చెను. అన్ని విధములుగా నీ మీద గల ప్రేమ కారణముగానే నీ మేలు కోరియే శ్రీరాముడు కుపితుడై ఉన్నాడు. ఇందు ఏమాత్రము సంశయము లేదు. అందువలననే శుభలక్షణ సంపన్నుడైన తమ్ముడగు లక్ష్మణుణ్ణి నీ యొద్దకు పంపినాడు.
బాగా వికసించిన పొన్న పూలతో, ఏడాకుల అరటి చెట్లతో కలకలలాడుచు ఆహ్లాదకరమైన శరత్కాలము రానే వచ్చినది. సమయజ్ఞులలో నీవు శ్రేష్ఠుడివే అయినను సుఖలోలుడవై కాలాతీత విషయమును గుర్తించుటలేదు. మేఘములన్నీయు తొలగిపోవుటచే ఆకాశము ఆహ్లాదకరముగా ఉన్నది. అందు గ్రహములు నక్షత్రములు మిలమిలలాడుచున్నవి. నదులు సరస్సులు నిర్మలమైన జలములతో ఇంపుగొలుపుచున్నవి. దిక్కులన్నీయు ప్రసన్నముగా ఉన్నవి. ఓ వానర రాజా, సీతాన్వేషమునకు ప్రయత్నింపవలసిన సమయము ఆసన్నమైనది. నీవు సుఖలోలుడవై ఈ విషయమును విస్మరించినట్లు తలచి ఈ లక్ష్మణుడు ఇచ్చటికి వచ్చియున్నాడు. మహాత్ముడైన శ్రీరాముని భార్య అపహరణకు గురి అయినది. అందువలన అతడు ఆర్తితో ఉన్నాడు. కావున అతడు ఆవేదనతో లక్ష్మణుని ద్వారా పంపిన వచనములు పరుషములుగా ఉన్నను వాటిని నీవు ఓర్చుకొనవలెను. బాధలలో ఉన్నవారు కఠినముగా పలికినను వాటిని పట్టించుకొనరాదు. ఆ ప్రభు విషయమున అపరాధము చేసియుంటివి కనుక నీవు అంజలి ఘటించి శరణుజొచ్చి లక్ష్మణుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకొనుటయే తగిన ఉపాయము. అది తప్ప మరి ఒక దారి నాకు కనబడుటలేదు. రాజు నియమించుకున్న మంత్రులు ఎల్లప్పుడూ విధిగా అతని హితమును కోరియే పలుకుచుండవలెను. కనుక నేను నిర్భయముగా నా నిశ్చిత అభిప్రాయమును కఠిన సత్యమును నుడువుచున్నాను. ఆ రామచంద్ర ప్రభువు నిజముగా క్రుద్ధుడైనచో కోదండమును ధనస్సును చేబూని దేవతలు అసురులు గంధర్వులు మున్నగు వారితో కూడిన ఈ సమస్త జగత్తును తన వశములో ఉంచుకొనగలడు. రాజా, ఇదివరలో నీవు ఆ స్వామి వలన గొప్ప ఉపకారమును పొందియుంటివి. దానిని పదే పదే గుర్తు చేసుకొనుచు ఆయన అనుగ్రహము పొందవలసి ఉన్నది. అంతేగాని ఆ ప్రభువునకు కోపం తెప్పించుట ఏమాత్రము తగదు. ఓ వానరేంద్ర, నీవు పుత్రుడైన అంగదునితో బంధుమిత్రులతో కూడి ఆయనకు శిరసా ప్రణమిల్లుము. చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడి భార్య తన భర్తకు వలె నీవు ఆయనకు విధేయుడవై ఉండుము. ఓ కపీంద్ర, రామ లక్ష్మణుల శాసనమును మనస్సులోనైనను ఉల్లంఘింపరాదు. ఆ ఇద్దరును దేవేంద్రుని వలె పరాక్రమ సంపన్నులు. ఆ మహాపురుషుల బలము నీ మనస్సునకు తెలియును. పిమ్మట అంగదుడు శత్రుదమనుడైన లక్ష్మణుని ఆహ్వానించెను. అంతటా సౌమిత్రి శ్రీరాముని శాసనమును అనుసరించి ఘోరముగానున్న కిష్కింధ గుహలో ప్రవేశించెను. ద్వారపాలకులుగా ఉన్న మహాకాయులు మిక్కిలి బలశాలులైన వానరులు అందరూ లక్ష్మణస్వామిని చూచి అంజలి ఘటించి నిలబడిరి. క్రుద్ధుడై నిట్టూర్పులు విడుచుతున్న దశరథ తనయుడు లక్ష్మణుని చూచి వారు మిగులు భీతిల్లి ఆయనకు దూరంగానే ఉండిపోయిరి. ఆయనతో కూడి లోపలికి వెళ్ళలేదు. మహా తేజశాలైన ఆ లక్ష్మణమూర్తి దివ్యమై రమ్యముగా ఉన్న మహాగుహను చూచెను. అందలి వనములు వికసించిన పూలతో కలకలలాడుచుండెను.
అది రత్నములతో నిర్మింపబడి అమూల్యములైన వస్తువులతో ఆకర్షణీయముగా ఉండెను. అది సంపన్నుల గృహములతో రాజభవనములతో అలరారుచుండెను. వీధులు అన్నియు అమూల్యములగు వస్తువుల అంగళ్లతో విలసిల్లుచుండెను. అన్ని కాలములయందు పుష్పించి ఫలించెడి వృక్షములతో విరాజిల్లుచుండెను. అందలి వానరులు కామరూపులు, దేవతల గంధర్వుల అంశలతో పుట్టినవారు. వారు దివ్యములైన హారములను వస్త్రములను ధరించి దర్శనీయముగా ఉండిరి. ఆ నగరమునందలి రాజవీధులు ఎల్లప్పుడూ గుమగుమలాడేడి చందన అగరు పద్మముల సువాసనలతోడ మీరా దేశమునకు చెందిన మధువులతోడను గుబాళించుచుండెను. అందు గిరుల నుండి ప్రవహించేటి సెలయేళ్లు స్వచ్ఛముగా ఉండెను. అంగదుడు, మైందుడు, ద్వివిదుడు, గవయుడు, గవాక్షుడు, గజుడు, శరభుడు, విద్యున్మాలి, సంపాతి, సూర్యాక్షుడు, హనుమంతుడు, వీరబాహుడు, సుబాహుడు, నలుడు, కుముదుడు, సుషేణుడు, తారుడు, జాంబవంతుడు, దధివక్త్రుడు, నీలుడు, సుపటాలుడు, సునేత్రుడు మొదలగు మహాత్ములైన కపి ప్రముఖుల యొక్క భవనములు రాజమార్గమునందు విలసిల్లుచుండెను. దృఢముగా ఉన్న గృహముల అందచందములను లక్ష్మణుడు దర్శించెను. స్వచ్ఛముగానున్న మేఘముల వలె ఒప్పుచు దివ్యములగు మాలలతో అలంకరింపబడిన ఆ భవనములు ధనధాన్య సంపదలతో స్త్రీ రత్నములతో శోభిల్లుచున్నవి. వానర రాజైన సుగ్రీవుని మహాభవనమును దేవేంద్రుని ప్రాసాదము వలె మిక్కిలి రమ్యముగా ఉండెను. దాని చుట్టుగల ప్రాకారము తెల్లని కాంతులను విరజిమ్ముచుండెను. అది ఇతరులకు అలభ్యమైనది. ఆ భవనం యొక్క శిఖరములు కైలాస శిఖరముల వలె స్వచ్ఛమైన తెల్లని కాంతులతో మెరేచుండెను. ఆ భవన సమీపమున బాగా వికసించిన పుష్పములతో అందరికీ ఇష్టమగు ఫలములతో కూడిన వృక్షములు విరాజిల్లుచున్నవి. ఇవి మాత్రమే కాక అచట దివ్య పుష్ప ఫలములతో కూడి చల్లని నీడనిచ్చుచున్న మహావృక్షములు గలవు. వాటిని ఇంద్రుడు ప్రసాదించెను. అవి నల్లని మేఘముల వలె రమ్యములై శోభిల్లుచుండెను. ఆ భవన సింహద్వారమును బలిష్ఠులైన వానరులు శస్త్రములను చేబూని రక్షించుచుండిరి. అది మేలిమి బంగారు తోరణములతో దివ్యములగు మాలలతో అలంకృతమై తలతలలాడుచుండెను. అట్లు రమ్యమైన సుగ్రీవుని గృహమున మిక్కిలి బలశాలి అయిన లక్ష్మణుడు మేఘముల మధ్య సూర్యుని వలె ప్రవేశించెను. ఆయనకెవ్వరూ అడ్డు చెప్పలేదు. ధర్మాత్ముడైన సౌమిత్రి పెక్కుమంది పరిజనులతో ఒప్పుచున్న 7 కక్షలను దాటెను. పిమ్మట అతడు కట్టుదిట్టములతో సురక్షితముగానున్న ఒక పెద్ద అంతఃపురమును చూచెను. ఆ అంతఃపురమునందు అచ్చటచ్చట మిక్కిలి విలువైన ఆస్తరణములు పరచబడి ఉండెను. వాటిపై బంగారముతో వెండితో నిర్మింపబడిన తల్పములు, శ్రేష్టములైన పెక్కు ఆసనములు అమర్చబడి ఉండెను. అతడు అందు ప్రవేశించుచునే నిరంతరము కొనసాగుతున్న మధుర సంగీతమును వినెను. అది వీణ మొదలగు తంతి వాద్యములతోడ సమతాళ గతులతోడ అంటే త్రిశ్రమిశ్ర చతురస్రాది గతులతోడను మిళితమై ఉండెను. ఆ భవనమునందు చక్కని రూపములతో నిండు యవ్వనములతో ఆకర్షణీయములైన వివిధ ఆకారము గల పెక్కుమంది స్త్రీలు ఆయన కనబడిరి. వారు ఉత్తమ వంశములకు చెందినవారు, చిత్ర విచిత్రములైన మాలను ధరించినవారు, పండ్లను విశిష్టములైన హారములను సమకూర్చుచున్నవారు, మేలైన ఆభరణములు ధరించినవారు. పిమ్మట లక్ష్మణుడు సుగ్రీవుని అనుచరులను గాంచెను. వారు అన్ని విధములుగా సంతృప్తులై ఉండిరి. ప్రభు సేవలలో సావధానులై ఉండిరి. శ్రేష్టములైన వస్త్రములను ఆభరణలు ధరించి ఉండిరి. పిమ్మట ఆ లక్ష్మణస్వామి కాలి అందెల సవ్వడులను వడ్డానముల గలగలను విని లోపలికి వెళ్ళుటకు సంకోచించెను. ఆభరణముల ధ్వనులను కూడా విని మిగిలి క్రుద్ధుడై దిక్కులు పిక్కటిల్లినట్లుగా ధనుష్టంకారమును గావించెను. మహాబాహువైన లక్ష్మణుడు ఉన్నతమైన రఘువంశజుల మర్యాదను పాటించుచు కొంచెము వెనుకకు తగ్గెను. శోకమున మునిగియున్న శ్రీరామునికై పరితపించుచు ఆ స్వామి ఒక ఏకాంత స్థలమున నిలిచెను. ఆ ధనుష్టంకారమును వినినంతనే వానరరాజైన సుగ్రీవుడు అతడికి లక్ష్మణుడు వచ్చినట్లు గ్రహించి భయముతో తన ఉన్నత ఆసనం నుండి వెలుక్కిపడి లేచెను. అంగదుడు ఇంతకు ముందే నాతో చెప్పిన రీతిగా సోదర ప్రేమగల లక్ష్మణుడు వచ్చి ఉన్నాట నిశ్చయము అని సుగ్రీవుడు తనలో తాను అనుకొనెను. అంగదుడు చెప్పినట్లు లక్ష్మణుడు వచ్చిన విషయము ఆ ధనుష్టంకారము వలన సుగ్రీవునకు ధృవపడెను. అంతటా వెంటనే అతని ముఖము వెలవెల బోయెను. వానర ప్రభువైన సుగ్రీవుడు భయముతో మానసికముగా మిగులు ఆందోళన పనెడు. అనంతరము అతడు కర్తవ్యమును గూర్చి తర్కించుకొని సుందరి అయిన తారతో ఇట్లు హితవచనములు పలికెను. తర్వాతి భాగంలో మరి తారతోటి సుగ్రీవుడు ఏమని అంటాడు, లక్ష్మణ శ్రీరాములకు ఏమని చెప్పాలో అంతా చెప్తాడు. చాలా అద్భుతమైన దివ్యమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.